వారం రోజుల వార్తా విహంగం జిల్లా సమాచార తరంగం జేకేసీ వీకెండ్ న్యూస్ కు స్వాగతం. నేను పద్మావతి. ఈ రోజు వార్తల్లోని వివరాలు ఇలా ఉన్నాయి. క్రీస్తు జననం మానవాళికి శుభోదయం అంటూ క్రిస్మస్ వేడుకలకు జిల్లా వ్యాప్తంగా ఉన్న చర్చిలన్నీ సుందరంగా అలంకరించారు.
ఔత్సాహికులైన యువతీ యువకులను ప్రోత్సహించేందుకు ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు జాయింట్ కలెక్టర్ ఎం నవీన్ పేర్కొన్నారు. ఆదివారం ఉదయం ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని వినూత్న రీతిలో విభిన్నంగా శ్రీకాకుళం జిల్లాలో నిర్వహిస్తున్నామన్నారు. పురుషుల డిగ్రీ కళాశాల మైదానం నుండి 7 రోడ్ల కూడలి వరకు భారీ ర్యాలీని joint collector Naveen, Narasannapeta MLA Dharmana Krishnadas జెండా ఊపి ప్రారంభించారు. కార్యక్రమంలో జాయింట్ కలెక్టర్ మాట్లాడుతూ దేశంలో ఎక్కడా లేని విధంగా ఇంత పెద్ద ఎత్తున సీఎం జగన్మోహన్ రెడ్డి ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారన్నారు. ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం ఆరోగ్యం, శరీర దృఢత్వానికి ఎంతగానో ఉపయోగపడుతుందని, గ్రామీణ ప్రాంతాల్లోనూ పట్టణ ప్రాంతాల్లోనూ ఈ క్రీడల ద్వారా పేద ప్రజల్లో ఉన్న క్రీడా స్ఫూర్తిని రగిలించి ఉత్తమ క్రీడాకారులను తయారు చేయటమే లక్ష్యంగా ఈ కార్యక్రమాన్ని రూపొందించినట్లు నవీన్ పేర్కొన్నారు. జిల్లాలో 1,07,000 రిజిస్ట్రేషన్లు జరిగాయని, మరిన్ని రిజిస్ట్రేషన్లు జరిగే అవకాశం ఉందని, మొత్తం 5 క్రీడా పోటీలలో ఈ నెల 26 నుండి 47 రోజుల పాటు సచివాలయాల పరిధిలో, మండల పరిధిలో, నియోజకవర్గ పరిధిలో, జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో ఈ పోటీలను నిర్వహించనున్నట్లు పేర్కొన్నారు. ఈ క్రీడలను నిర్వహించేందుకు పంచాయతీరాజ్ శాఖ, మున్సిపాలిటీలు, విద్యాశాఖ, స్పోర్ట్స్ అథారిటీస్ 4 శాఖలను కలిపి సమన్వయపరిచినట్లు తెలిపారు. ఈ నెల 26 నుండి 47 రోజుల పాటు జరిగే ఈ పోటీల పట్ల ప్రజల్లో అవగాహన కల్పించాలన్నారు. నర్సన్నపేట ఎమ్మెల్యే, రాష్ట్ర ఒలింపిక్ సంఘ అధ్యక్షులు ధర్మాన కృష్ణదాస్ మాట్లాడుతూ ప్రజలలో అవగాహన కల్పించేందుకు సీఎం జగన్ గ్రామీణ ప్రాంత క్రీడాకారుల్లో ప్రతిభను వెలికి తీసేందుకు ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని తలపెట్టారన్నారు. ప్రతిభావంతులైన క్రీడాకారులను తయారు చేయడానికి ఇది ఓ అద్భుతమైన అవకాశమన్నారు. క్రీడాకారులు ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కృష్ణదాస్ కోరారు. సహాయ collector Raghavendra Meena, municipal commissioner Challa Obulesu, Kalinga Komati corporation chairman Andhavarapu Suribabu, DSDO Sridhar తదితరులు 7 రోడ్ల జంక్షన్కు చేరుకున్న తర్వాత మానవహారంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో RDO CH Rangaiah, SETSRI CEO Prasadarao, జిల్లా సమాచార పౌర సంబంధాల అధికారి చెన్నకేశవరావు, జిల్లా విద్యాశాఖాధికారి వెంకటేశ్వరరావు, యూత్ కోఆర్డినేటర్ ఉజ్వల్, సమాజ సేవకులు మంత్రి వెంకటస్వామి, మెంటాడ స్వరూప్, వివిధ శాఖల అధికారులు, సిబ్బంది, పలు కళాశాలల విద్యార్థిని విద్యార్థులు, Indian army calling director, students, స్వచ్ఛంద సంస్థలు, వాకర్స్ క్లబ్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఈ నెల 26 నుంచి ఆడుదాం ఆంధ్ర సంబరాలు ప్రతి ఒక్కరూ పాల్గొని క్రీడా స్ఫూర్తిని చాటి చెప్పాలని వక్తలు పిలుపునిచ్చారు.
రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీల పట్ల వ్యవహరిస్తున్న ద్వంద్వ వైఖరి విడనాడి కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలని సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి P Tejeswararao, Anganwadi workers and helpers union జిల్లా అధ్యక్షులు కె కళ్యాణి డిమాండ్ చేశారు. అంగన్వాడీల సమస్యలు పరిష్కరించడంలో ప్రభుత్వం నిర్లక్ష్యం వహించడంపై ఆదివారం AP Anganwadi workers and helpers union CITU ఆధ్వర్యంలో శ్రీకాకుళం నాగావళి నదిలో జలదీక్ష చేస్తూ అంగన్వాడీలు వినూత్నంగా నిరసన వ్యక్తపరిచారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీ సెంటర్ల తాళాలు పగలగొట్టమని సచివాలయ ఉద్యోగుల చేత పని చేయిస్తూ మరోవైపు సమస్యల పరిష్కారానికి సానుకూలంగా ఉన్నామని ప్రకటించడం ద్వంద్వ వైఖరి కాదా అని ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. వైసీపీ సోషల్ మీడియా ద్వారా, పత్రికల ద్వారా ఐసిడిఎస్ మంత్రి ఉషశ్రీ చరణ్, బొత్స సత్యనారాయణలు అంగన్వాడీలను ముందు విధులకు హాజరు కావాలని 3 నెలల్లో సమస్యలను పరిష్కారం చేస్తామంటూనే మరోవైపు వాలంటీర్లకు సచివాలయ ఉద్యోగులతో ఐసిడిఎస్ విధుల నిర్వహణ అప్పగించాలని ప్రయత్నం చేస్తున్నారని ప్రభుత్వంపై మండిపడ్డారు. నిత్యం కష్టపడే అంగన్వాడీలకు వేతనాలు పెంచడానికి, గ్రాట్యుటీ చెల్లించడానికి డబ్బులుండవా అని ప్రశ్నించారు. లబ్ధిదారులకు ప్రభుత్వం మీద వ్యతిరేకత తగ్గించడానికి హడావుడిగా సిబ్బందిని సమకూర్చే పని చేస్తుందని, తద్వారా ప్రీ స్కూల్ నిర్వహణ దెబ్బతింటోందని ఆవేదన వ్యక్తం చేశారు. పిల్లల ఆలనా పాలనా చూడటం అంగన్వాడీలు తప్ప మరెవ్వరూ చేయలేరని గుర్తించాలని కోరారు. మంత్రులు, అధికారులు చౌకబారు దుష్ప్రచారం మాని అంగన్వాడీలకు కనీస వేతనాలను సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీ చెల్లించి సమస్యల పరిష్కారానికి చొరవ చూపాలని వారు డిమాండ్ చేశారు. అంగన్వాడీల ముఖ్యమైన డిమాండ్లు పరిష్కారం అయ్యే వరకు పోరాటం కొనసాగించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో యూనియన్ నాయకులు T Rajeswari, K Pramiladevi, E Appala Narasamma, Krishnabharathi, Susheela, Nagapadma, Malleswari, Damayanti తదితరులు పాల్గొన్నారు.
అంగన్వాడీల సమస్యలను పరిష్కరించాలని కోరుతూ అంగన్వాడీలు జల దీక్ష ద్వారా నిరసన చేపట్టారు.
క్రిస్మస్ను పురస్కరించుకొని శ్రీకాకుళంలోని వివిధ చర్చీలను వేడుకలకు సిద్ధం చేశారు. ప్రభువు యేసు జన్మదినం పండుగను అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించేందుకు సర్వసిద్ధం అయ్యాయి. విద్యుత్ వెలుగులతో ప్రార్థనా మందిరాలు, చర్చీలను అలంకరించారు. శ్రీకాకుళంలోని తెలుగు బాప్టిస్ట్ చర్చిలో పెద్ద ఎత్తున క్రిస్మస్ ట్రీ ఏర్పాటు చేశారు. అలాగే లూథరన్ చర్చిలో విద్యుత్ అలంకరణ మధ్య పాకలో బాలయేసు ప్రతిమలను నెలకొల్పారు. క్రీస్తు ఆరాధనా కేంద్రం, మారథాన్, సహాయమాత సెయింట్ థామస్ తో పాటు జిల్లా వ్యాప్తంగా ఉన్న చర్చిలను సుందరంగా అలంకరించారు. ఆదివారం అర్ధరాత్రి 12 గంటల నుండి యేసుక్రీస్తు జన్మదినం పురస్కరించుకొని క్రిస్మస్ వేడుకలను క్రిస్టియన్ సోదరులు జరుపుకోనున్నారు. ప్రత్యేక ప్రార్థనలు, గీతాలాపనలతో ఆయా చర్చిలలో క్రైస్తవ మత పెద్దలు వివిధ కార్యక్రమాలను నిర్వహించనున్నారు.
వినియోగదారులకు నష్టం చేకూరితే సత్వరమే న్యాయం అందించేందుకు పదునైన చట్టాలున్నాయని జాయింట్ కలెక్టర్ నవీన్ అన్నారు.
వినియోగదారులు తమ హక్కుల గురించి పూర్తిగా తెలుసుకోవాలని సంయుక్త కలెక్టర్ ఎం నవీన్ పేర్కొన్నారు. ఆదివారం బాపూజీ కళామందిరంలో జరిగిన Consumer Affairs, Food and Civil Supplies Federation of Consumer Organisation సంయుక్తంగా జాతీయ వినియోగదారుల దినోత్సవ కార్యక్రమానికి సంయుక్త కలెక్టర్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా జేసీ మాట్లాడుతూ వినియోగదారులకు నష్టం జరిగితే సత్వర న్యాయం అందేలా చర్యలు తీసుకోవాలని కోరారు. వివిధ పోటీలలో పాల్గొని గెలుపొందిన వారికి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కామర్స్, డిజిటల్ వర్తక శకంలో వినియోగదారుల రక్షణ అంశంపై వివరించారు. ప్రస్తుతం అసైన్డ్ ఆన్లైన్ శకం నడుస్తోందన్నారు. వినియోగదారులు నష్టపోకుండా ఉండేందుకు మోసపూరిత వ్యాపారులకు అడ్డుకట్ట వేయాలనే లక్ష్యంతో వినియోగదారుల చట్టం అమల్లోనికి తీసుకురావడం జరిగిందన్నారు. అయితే ఈ చట్టం గురించి సరైన అవగాహన లేనందున కొందరు వినియోగదారులు ఇప్పటికీ నష్టపోతున్నారని, ప్రజలందరికీ ఈ చట్టం అర్థమయ్యేలా అవగాహన కల్పించాల్సిన ఆవశ్యకత ఉందని జేసీ పేర్కొన్నారు. వినియోగదారులు తమ కొనుగోలు చేసిన వస్తువుపై పూర్తి అవగాహన కలిగి ఉన్నప్పుడు కొనుగోలు చేసిన వస్తువు నిర్దేశించిన ప్రమాణాల్లో ఏమైనా లోపం ఉంటే వారికి ప్రశ్నించే హక్కు ఈ చట్టం ద్వారా ఏర్పడిందని, తద్వారా వినియోగదారులు లబ్ధి పొందగలుగుతారని జేసీ తెలిపారు. పాఠశాలల్లో వినియోగదారుల క్లబ్లు ఏర్పాటు చేయటం శుభ పరిణామమన్నారు. అన్ని పాఠశాలల్లో వినియోగదారుల క్లబ్లు ఏర్పాటు చేసేలా చర్యలు చేపట్టాలని జేసీ కోరారు. వినియోగదారుల క్లబ్లను ఏర్పాటు చేసిన మాస్టర్ ట్రైనర్ వెంకటాచలం రచించిన కరపత్రాన్ని జాయింట్ కలెక్టర్ ఈ సందర్భంగా విడుదల చేశారు. అనంతరం జాతీయ వినియోగదారుల దినోత్సవం సందర్భంగా వివిధ కళాశాలల్లో నిర్వహించిన వివిధ పోటీలలో గెలుపొందిన విజేతలకు ప్రశంసా పత్రాలను, పతకాలను, నగదు బహుమతులను జేసీ అందజేశారు. తొలుత వినియోగదారులకు అవగాహన కల్పించేందుకు డ్రగ్ కంట్రోల్, తూనికలు, కొలతలు, హెచ్పీ గ్యాస్, ఇతర శాఖలు ఏర్పాటు చేసిన ప్రదర్శన స్టాళ్లను జేసీ పరిశీలించారు. జిల్లా వినియోగదారుల వివాదాల పరిష్కార కమిషన్ చైర్మన్ రఘుపాత్రుని చిరంజీవి మాట్లాడుతూ సాంకేతికత పెరగటంతో డిజిటల్ లావాదేవీలు, ఆన్లైన్ ట్రాన్సాక్షన్లు, టెలిమార్కెటింగ్ తదితరాలు అందుబాటులోనికి వచ్చాయని, వాటి పట్ల అవగాహన పెంచుకోవాలని కోరారు. ప్రపంచంలో సామాన్యుడు మొదలుకొని అందరూ వినియోగదారులేనని, మీరందరూ తాము కొనుగోలు చేసిన వస్తు సేవలు బిల్లులను పొంది వాటి వారంటీకి అనుగుణంగా తగిన హక్కులను పొందవచ్చునని చిరంజీవి అన్నారు. మన జీవన శైలిలో నీరుకు చాలా ప్రాముఖ్యత ఉందని, కావున త్రాగే నీరు పట్ల ప్రతి ఒక్కరూ శ్రద్ధ తీసుకోవాలని కోరారు. త్రాగే వాటర్ బాటిల్స్లో మినరల్స్ 100 నుండి 300 ppm మధ్యలో ఉండే విధంగా చూసుకోవాలన్నారు. pH విలువ 7 కంటే తక్కువగా ఉండకూడదని అన్నారు. స్టార్ హోటల్స్లో బిల్లును పరిశీలించాలని, బిల్లుతో పాటు సర్వీస్ ఛార్జెస్ కూడా ఉంటే టిప్ అనేది అవసరం ఉండదని పేర్కొన్నారు.
వినియోగదారుల హక్కులు రక్షణ గురించి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కొన్ని వేల కోట్లు ఖర్చు చేస్తూ ఎన్నో కార్యక్రమాలు చేపడుతున్నాయని చిరంజీవి పేర్కొన్నారు. జిల్లా సరఫరాల అధికారి డి వెంకటరమణ మాట్లాడుతూ ప్రతి ఏడాది డిసెంబర్ 24న జాతీయ వినియోగదారుల దినోత్సవం నిర్వహించుకుంటున్నట్లు పేర్కొన్నారు. వినియోగదారుల కేసులు సమర్థవంతంగా పరిష్కరించుకోవాలంటే ఈ చట్టంపై వినియోగదారులకు సరైన అవగాహన కలిగి ఉండాలన్నారు. వినియోగదారులు ఎక్కడైనా మోసపోతే మండల కేంద్రంలో ఫిర్యాదు చేయవచ్చునన్నారు. జిల్లా తూనికలు కొలతలు శాఖ అధికారి శంకర విశ్వేశ్వరరావు, జిల్లా విద్యాశాఖ అధికారి వెంకట్రావు, సహాయ ఆహార భద్రతాధికారి Ratnam, drug inspector Nakka Yugandhar, Ganji R Ezra, Srikakulam జిల్లా విజిలెన్స్ మెంబర్ MDO operators రాష్ట్ర అధ్యక్షులు రౌతు సూర్యనారాయణ, దేవిశ్రీ ఎంటర్ప్రైజెస్ గ్యాస్, ఇతర శాఖల అధికారులు, ప్రతినిధులు, పెద్ద సంఖ్యలో వినియోగదారులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
యేసు జనం ప్రపంచానికి శాంతి సందేశం. జిల్లా వ్యాప్తంగా క్రిస్మస్ వేడుకలు ఆనందోత్సాహాలతో క్రైస్తవులు నిర్వహించుకున్నారు. క్రిస్మస్ను పురస్కరించుకుని శ్రీకాకుళంలోని వివిధ చర్చిల్లో ప్రభువు యేసు నామాన్ని కీర్తిస్తూ ప్రార్థనలు జరిపారు. యేసు జన్మదినం పండుగను అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. మత పెద్దలు యేసుక్రీస్తు జననం విశిష్టతను, ఆయన ప్రపంచానికి అందించిన శాంతి సందేశాన్ని వివరించారు. విద్యుత్ వెలుగులతో, ప్రార్థనలతో చర్చిలన్నీ క్రైస్తవులతో కళకళలాడాయి. శ్రీకాకుళంలోని Telugu Baptist church, arts college రోడ్డులో ఉన్న బిషప్ మందిరం, అలాగే లూథరన్ చర్చిలో మధ్యపాకలో బాల యేసు ప్రతిమలు నెలకొల్పి ప్రత్యేక ప్రార్థనలు చేశారు. క్రీస్తు ఆరాధన కేంద్రం మార్థాన్ సహాయమాత సెయింట్ థామస్తో పాటు జిల్లా వ్యాప్తంగా ఉన్న చర్చిల్లో క్రిస్మస్ వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. యేసుక్రీస్తు జన్మదినాన్ని పురస్కరించుకుని క్రిస్మస్ వేడుకల్లో భాగంగా క్రిస్టియన్ కుటుంబాలు పరస్పరం అభినందించుకున్నారు, శుభాకాంక్షలు తెలుపుకున్నారు. ప్రత్యేక ప్రార్థనలు, గీతాలాపనలతో ఆయా చర్చిల్లో క్రైస్తవ మత పెద్దలు వివిధ కార్యక్రమాలు నిర్వహించారు. రెండేళ్ల తర్వాత జిల్లాలో మరోమారు కరోనా అలజడి మొదలైంది. దేశమంతా కరోనా అప్రమత్తత మొదలైన క్రమంలో మెళియాపుట్టికి చెందిన 73 ఏళ్ల వృద్ధుడు రిమ్స్లో చికిత్స పొందుతున్న క్రమంలో వైద్యులు పరీక్షించగా కరోనా సోకినట్లు నిర్ధారించారు. జిల్లాలో రెండేళ్ల తర్వాత మరోసారి కరోనా కేసు నమోదైంది. దేశంలో కరోనా విజృంభిస్తుందన్న కేంద్ర వైద్య ఆరోగ్య శాఖ హెచ్చరికలతో ఆందోళనతో ఉన్న జిల్లా వాసులను పిడుగులాంటి వార్త హడలెత్తిస్తోంది. ఈ నెల 16న అనారోగ్యంతో రిమ్స్లో వైద్యం కోసం చేరిన మెళియాపుట్టి మండలం దుర్బలాపురం గ్రామానికి చెందిన జి రాములు అనే 73 ఏళ్ల వృద్ధుడికి రోజు రోజుకు ఆరోగ్యం క్షీణిస్తూ ఉండటంతో 2 రోజుల క్రితం కోవిడ్ పరీక్షలు నిర్వహించారు. ఈ పరీక్షల్లో ఆ వృద్ధునికి కరోనా పాజిటివ్గా నిర్ధారించినట్లు జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారిణి బి మీనాక్షి సోమవారం తెలిపారు. ఈ మేరకు రిమ్స్లో పర్యటించి కోవిడ్ వార్డు ఏర్పాట్లను, కోవిడ్ శాంపిల్స్ సేకరణ కేంద్రాన్ని ఆమె పరిశీలించారు.
కోవిడ్ బారిన పడిన వృద్ధుడి నుంచి శాంపిల్స్ తీసుకుని కరోనా వేరియంట్కు నిర్ధారించేందుకు వైరల్ ల్యాబ్కు పంపించినట్లు తెలిపారు. కరోనాపై కేంద్రం హెచ్చరికలతో, రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాలతో రిమ్స్లో 20 పడకలతో ఒక కోవిడ్ వార్డు ఏర్పాటు చేసినట్లు డిఎంఎన్హెచ్ఓ తెలిపారు. దీంతో పాటు కోవిడ్ నిర్ధారణ పరీక్షలను రిమ్స్లో పునరుద్ధరించినట్లు వెల్లడించారు. ప్రస్తుతం కరోనా సోకిన రోగికి ఆ వార్డులోనే వైద్యం అందిస్తున్నట్లు ఆమె తెలిపారు. రోగి ఆరోగ్యం నిలకడగానే ఉందని వెల్లడించారు. మాజీ సైనికుల సమస్యలు తెలుసుకునేందుకు దేశవ్యాప్తంగా సైకిల్ యాత్ర మాజీ లెఫ్టినెంట్ నిర్వహిస్తున్నారు. ఆయన్ను జిల్లా మాజీ సైనికుల సంఘం ఘనంగా స్వాగతించింది. భువనేశ్వర్ నుంచి పాండిచ్చేరి వరకు 1500 కిలోమీటర్ల సైకిల్ ర్యాలీలో భాగంగా లెఫ్టినెంట్ జనరల్ అనిల్ స్ఫూర్తితో పాటు డాక్టర్ సోనియా పూరి విఎస్ఎం కంటి సర్జరీ నిపుణులు కల్నల్ సుధాకర్ మొదటిగా శ్రీకాకుళం జిల్లాలో ప్రవేశించిన సందర్భంగా వారిని స్థానిక ఈసీహెచ్ఎస్ అధికారి విశ్రాంత కల్నల్ మెండ్ల నారాయణరావు ఇచ్చాపురం సరిహద్దుల్లో స్వాగతించారు. అలానే పలాసలో మద్రాసు సాపర్సన్ వెటరన్స్ వీర నారీలందరితో ఆత్మీయ సమావేశం జరిపారు. ఆ తర్వాత మధ్యాహ్నం 3 గంటలకు శ్రీకాకుళం ఆదిత్య పార్క్ వద్ద గల రమణాశ్రమం నందు శ్రీకాకుళం సాపర్స్ను, మాజీ సైనికులను, వీర నారీమణులను వచ్చి కలిశారు. ఆత్మీయ కలయికలో మద్రాసు సాపర్స్ మాజీ సైనికులను, వీర నారీలను కలిసిన వారికి ఉన్న సర్వీస్, పెన్షన్ సంబంధిత సమస్యలు తెలుసుకున్నారు. వారి సమస్యలను సంబంధిత అధికారుల దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరిస్తానని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా జిల్లా మాజీ సైనికుల సమాఖ్య chairman group captain P Eswararao, అధ్యక్షుడు పూర్ణచంద్రరావు, కటకం హార్నరీ ప్రెసిడెంట్లు B Sanjeevarao, T Krishnarao, vice president V Suryanarayana, joint secretary P Muralidhararao, correspondent T Janardhan Rao, financial adviser AV Jaganmohanarao, adviser LL Rao, B Murthy, D Vasu, K Kannarao, LS Rao, S Ramakrishna, కార్యవర్గం తదితరులు పాల్గొన్నారు. ఎచ్చెర్ల నియోజకవర్గంలో పలు చర్చిల్లో జరిగిన క్రిస్మస్ వేడుకల్లో ఎమ్మెల్యే గొర్లె కిరణ్ కుమార్ పాల్గొన్నారు. ఎచ్చెర్ల నియోజకవర్గంలోని రణస్థలం మండలం జార్పురం పంచాయతీ WME church ప్రార్థనా మందిరంలో పాస్టర్ల ఆహ్వానం మేరకు క్రిస్మస్ పర్వదినాన్ని పురస్కరించుకుని ఏర్పాటు చేసిన ప్రత్యేక వేడుకల్లో ఎచ్చెర్ల ఎమ్మెల్యే గొర్లె కిరణ్ కుమార్ పాల్గొని ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించి అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా సంఘస్థులకు, నియోజకవర్గ ప్రజలకు ఆయన క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం గొర్లె కిరణ్ కుమార్ చేతుల మీదుగా క్రిస్మస్ కేక్ కట్ చేశారు. ఈ కార్యక్రమంలో ఎచ్చెర్ల మార్కెట్ కమిటీ చైర్మన్ ప్రతినిధి లంకలపల్లి ప్రసాద్, జార్పురం పంచాయతీ సర్పంచ్ భవిరి రమణ, ఎంపీటీసీ ప్రతినిధి పచ్చిగూళ్ల సాయిరాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు భవిరి ప్రదీప్, మంత్రి శ్రీను, పాస్టర్లు సిహెచ్ జాన్ రత్నం, సుధాకర్, పలువురు దైవ సేవకులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
గ్రామస్థాయి నుండి రాజకీయంగా ఎదిగిన ఎచ్చెర్ల వెంకట సూర్యనారాయణ ఇక లేరు. సర్పంచ్ స్థాయి మొదలు జిల్లా పరిషత్ చైర్మన్ గా ఎన్నో పదవులు అలంకరించిన వైవి సూర్యనారాయణ ఆకస్మికంగా మృతి చెందడం పట్ల అభిమానులు జీర్ణించుకోలేకపోతున్నారు.
ఎచ్చెర్ల నియోజకవర్గం రణస్థలం మండలం పాతర్లపల్లి గ్రామ సచివాలయం పరిధిలోని పాతర్లపల్లి గ్రామం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల గ్రౌండ్లో ఆడుదాం ఆంధ్ర సచివాలయం స్థాయి క్రీడల పోటీలను ఎచ్చెర్ల ఎమ్మెల్యే గొర్లె కిరణ్ కుమార్ చేతుల మీదుగా ప్రారంభించారు. ముందుగా క్రికెట్ మ్యాచ్ను టాస్ వేసి ప్రారంభించారు. కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి రణస్థలం మండల ఎంపీపీ ప్రతినిధి పిన్నింటి సాయి కుమార్, జడ్పీటీసీ టొంపల సీతారాం, మండల పార్టీ అధ్యక్షుడు Mahanti Peddaramanaidu, vice MPP Rayapureddy Bujji, vice MPP ప్రతినిధి మైలపిల్లి కామరాజు, మహిళా అధ్యక్షురాలు Gurana Manasa, Paidibhimavaram PSCS chairman Gurle Tirupati Naidu, telecom director Badi Rambabu, మండల special officer Durgarao, MPDO Ramanamurthy, AO Dhananjayarao, Patharlapalli panchayat sarpanch Gorle Radhakrishna, Pithuri Satyam, Pithuri Kanna తదితరులు పాల్గొన్నారు. ఆత్మాభిమాన ధనుడు సూర్యనారాయణుడు, మాజీ జడ్పీ చైర్మన్ వైవి ఇకలేరు. అభిమానులు ఆప్యాయంగా పిలుచుకునే ఎచ్చెర్ల సూరిబాబు ఇకలేరు. సిక్కోలు రాజకీయాల్లో సుదీర్ఘ చరిత్ర ఉన్న కుటుంబానికి చెందిన మాజీ జడ్పీ చైర్మన్ వైవి సూర్యనారాయణ తనువు చాలించారు. గత కొద్ది రోజులుగా కిడ్నీ వ్యాధితో చికిత్స పొందుతూ మెరుగుపడిన తరుణంలో వైరల్ ఇన్ఫెక్షన్ రావడంతో ఆయన సోమవారం మృతి చెందారు. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి ఆ పార్టీలో క్రియాశీలక సభ్యుడిగా పనిచేస్తూ 1996 నుంచి 2001 వరకు కిల్లిపాలెం గ్రామ పంచాయతీకి సర్పంచ్గా సేవలందించారు. 2001లో శ్రీకాకుళం రూరల్ మండలం నుంచి ఎన్నికైన వైవి సూర్యనారాయణ 2006 వరకు జిల్లా పరిషత్ చైర్మన్గా సేవలందించారు. వైకాపా ఆవిర్భావం నుంచి ఆ పార్టీలో చురుకైన నాయకుడిగా పనిచేసిన సూర్యనారాయణ శ్రీకాకుళం అసెంబ్లీ నియోజకవర్గ సమన్వయకర్తగా, జిల్లా నేతగా పార్టీ నిర్మాణం, అభివృద్ధి కోసం ఎంతగానో కృషి చేశారు. ఈయన భార్య ఎచ్చెర్ల లక్ష్మి 2001 నుంచి 2006 వరకు కిల్లిపాలెం సర్పంచ్ కాగా, కోడలు రుప్ప దివ్య శ్రీకాకుళం రూరల్ మండలం నుంచి వైకాపా తరపున 2021లో జడ్పీటీసీ సభ్యురాలుగా ఎన్నికై ప్రస్తుతం ఆ పదవిలో కొనసాగుతున్నారు. పెద్ద కుమారుడు దేవి వెంకట సత్యనారాయణ అమెరికాలో ప్రముఖ కార్పొరేట్ సంస్థలో ఉన్నత స్థాయి ఉద్యోగ బాధ్యతలు నిర్వహిస్తూ అక్కడే స్థిరపడగా, మరో కుమారుడు ఎచ్చెర్ల శ్రీధర్ వ్యాపార రంగంలోనూ క్రియాశీలక రాజకీయాల్లోనూ చురుకైన పాత్ర పోషిస్తున్నారు. ఎచ్చెర్ల సూర్యనారాయణ తండ్రి ఎచ్చెర్ల అప్పన్న గార సమితికి రెండుసార్లు అధ్యక్షుడిగా సేవలందించారు. శ్రీకాకుళం రూరల్, గార మండలాలతో పాటు శ్రీకాకుళం మున్సిపాలిటీలో కొంత భాగం గార సమితిలో ఉండగా ఎచ్చెర్ల అప్పన్న సమితి అధ్యక్షుడిగా పనిచేశారు.
జడ్పీ మాజీ చైర్మన్ వైవి సూర్యనారాయణ మృతి పట్ల జిల్లాలోని వివిధ రాజకీయ పార్టీల నేతలు, ప్రజాప్రతినిధులు, వివిధ రంగాల ప్రముఖులు సంతాపం తెలిపారు. వైవి పార్థివ దేహానికి పుష్పాంజలి ఘటించి కుటుంబాన్ని ఓదార్చారు. రాష్ట్ర శాసనసభ స్పీకర్ తమ్మినేని సీతారాం, రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి ధర్మాన ప్రసాదరావు వైవి మృతి పట్ల తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. మాజీ మంత్రి గుండా అప్పల సూర్యనారాయణ, ధర్మాన తనయుడు రామ్మనోహర్ నాయుడు, ఎంపీపీ అంబటి శ్రీను, తెలగ సంఘ అధ్యక్షుడు ద్వారపు అజిత్, ప్రభుత్వ న్యాయవాది తంగి శివప్రసాద్లు మాట్లాడుతూ రాజకీయాల్లో ప్రజలతో మమేకమై కింది స్థాయి నుంచి ఉన్నత స్థితికి వైవి సూర్యనారాయణ చేరారని అన్నారు. ఎల్లప్పుడూ పేద ప్రజలతో కలిసి తాము నిర్వహించే పదవులకు గౌరవం తెచ్చేలా పాలన సాగించారని అన్నారు. వైవి సూర్యనారాయణ మృతి తీరని లోటని వారు ఆవేదన వ్యక్తం చేశారు. వివిధ రంగాల ప్రముఖులు అందవరపు సూరిబాబు, గొండు కృష్ణమూర్తి, గొండు శంకర్, మెంటాడ స్వరూప్, గొండు రఘురాం, కొంక్యాన వేణుగోపాల్, మార్పు ధర్మారావు, ముద్దాడ చిన్నబాబు, చక్క నారాయణరావు, కొంక్యాన వేణుగోపాల్, టి పార్థవరావు, ధర్మాన ఉదయభాస్కర్, రుప్ప అప్పలస్వామి, ద్వారపు అనురాధ, తంగి స్వాతి, పంచిరెడ్డి అప్పలనాయుడు, అల్లు లక్ష్మీనారాయణలు ఉన్నారు. జడ్పీ మాజీ చైర్మన్ వైవి సూర్యనారాయణ అంత్యక్రియలు ఈ నెల 27న ఉదయం అరసవల్లి శ్మశాన వాటిక వద్ద జరగనున్నాయి. అమెరికాలో ఉన్న వైవి కుమారుడు దేవి వెంకట సత్యనారాయణ మంగళవారం రాత్రికి చేరుకోనుండడంతో బుధవారం ఉదయం అంత్యక్రియలు నిర్వహించేందుకు కుటుంబ సభ్యులు, కార్యకర్తలు ఏర్పాట్లు చేస్తున్నారు.
జిల్లా వ్యాప్తంగా ఆడుదాం ఆంధ్ర పోటీలు సందడిగా మొదలయ్యాయి. శ్రీకాకుళం నగరంలోని ఎన్టీఆర్ మున్సిపల్ మైదానంలో ఈ పోటీలు కలెక్టర్ శ్రీకేష్ ప్రారంభించారు.
ఎందరో జాతీయ, అంతర్జాతీయ స్థాయి క్రీడాకారులకు నిలువైన శ్రీకాకుళం జిల్లా ఖ్యాతిని నేటితరం యువత ఇనుమడింప చేయాలని జిల్లా కలెక్టర్ శ్రీకేష్ లాట్కర్ పిలుపునిచ్చారు. 7 రోడ్ల కూడలిలోని ఎన్టీఆర్ ఎంహెచ్ పాఠశాల మైదానంలో ఆడుదాం ఆంధ్ర క్రీడా పోటీలను మంగళవారం ఉదయం ఆయన ఘనంగా ప్రారంభించారు. తొలుత జాతీయ పతాకాన్ని ఆవిష్కరించిన ఆయన జాతీయ గీతాలాపన చేసి క్రీడాకారులతో ప్రతిజ్ఞ చేయించి ఒలింపిక్ జ్యోతిని వెలిగించి బెలూన్లను ఎగురవేసి అనంతరం మాట్లాడారు. క్రీడలకు పుట్టినిల్లైన శ్రీకాకుళం 47 రోజుల పాటు జరిగే పోటీలలో రాష్ట్ర స్థాయిలో ప్రథమ స్థానాన్ని కైవసం చేసుకోవాలని ఆకాంక్షించారు. జిల్లా వ్యాప్తంగా వివిధ క్రీడాంశాలలో 11,500 జట్లు నమోదు చేసుకున్నాయని, 5 దశల్లో జరిగే పోటీలలో మెరుగైన జట్లు రాష్ట్ర స్థాయి పోటీలకు అర్హత సాధిస్తాయని వివరించారు. ఈ పోటీలకు గాను మంచి నాణ్యతతో కూడిన కిట్లు అందుబాటులో ఉంచామని, మట్టిలో మాణిక్యాలను వెలికి తీయడం, ఆరోగ్యం సరిగ్గా ఉండాలంటే జీవితంలో క్రీడలు ఎంతో ముఖ్య పాత్ర పోషిస్తాయని తెలియజెప్పడం ఈ పోటీల ముఖ్యోద్దేశమని అన్నారు. అనంతరం ఆయన కొద్దిసేపు క్రికెట్ ఆడి పోటీలను లాంఛనంగా ప్రారంభించారు. కార్యక్రమంలో జిల్లా నుంచి అంతర్జాతీయ స్థాయిలో దేశానికి ప్రాతినిధ్యం వహించిన రాష్ట్ర బ్రాండ్ అంబాసిడర్ ఆటగాళ్లైన తోటాడ శ్రీనివాస్, కూటికుప్పల వరలక్ష్మి, బి ప్రసన్న రామచంద్రరావులను ఘనంగా సత్కరించారు. కార్యక్రమంలో జిల్లా పరిషత్ CEO R Venkatraman, SETSRI CEO Prasadarao, DSDO Sridhar, గ్రామ వార్డు సచివాలయాల నోడల్ అధికారి వాసుదేవరావు, జిల్లా సమాచార అధికారి బాల్మాన్ సింగ్, ఒలింపిక్ అసోసియేషన్ జిల్లా కార్యదర్శి సాంబమూర్తి, మాజీ కార్యదర్శి సుందర్రావు, నెహ్రూ యువ కేంద్రం కోఆర్డినేటర్ ఉజ్వల్, కోచ్ మాధురి, పలువురు పీఈటీలు పాల్గొన్నారు.
కోటబొమ్మాళి నుండి టీడీపీ జైత్రయాత్ర మొదలైందని ఆ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు కింజరాపు అచ్చెన్నాయుడు, ఎంపీ కింజరాపు రామ్మోహన్ నాయుడు తెలిపారు.
కోటబొమ్మాళిలోని ఎన్టీఆర్ భవన్ నుంచి టీడీపీ శ్రేణులు ప్రారంభించిన జైత్ర యాత్ర సూపర్ సక్సెస్ అయింది. యాత్రలో వందలాదిగా కేడర్ పాల్గొన్నారు. ర్యాలీలో పాల్గొన్న టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు అచ్చెన్నాయుడు, ఎంపీ రామ్మోహన్ నాయుడు వారిలో జోష్ నింపారు. ఎన్టీఆర్ భవన్ నుంచి ప్రారంభమైన ద్విచక్ర వాహనాల ర్యాలీ సంతబొమ్మాలి మండలం తాళ్లవలస, సాకిపల్లి, కొనుసులు కొత్తూరు, టెక్కలి అంబేద్కర్ జంక్షన్ నుంచి నందిగాం మండలం కాపు తెంబూరు వరకు కొనసాగింది. ఈ సందర్భంగా అచ్చెన్నాయుడు, రామ్మోహన్ నాయుడు మాట్లాడుతూ 2024లో అధికారం చేపడతామని ధీమా వ్యక్తం చేశారు. రాష్ట్రంలో 160 నుంచి 165 స్థానాలు గెలుస్తామని ఆశాభావం వ్యక్తం చేశారు. చంద్రబాబు సీఎం కావడం, సైకో ముఖ్యమంత్రిని ఇంటికి పంపడం ఖాయమని అన్నారు. ఈ సందర్భంగా నందిగాం మండలం కాపుతెంబూరుకు చెందిన వైసీపీ నాయకుడు కిల్లి హరిబాబు తన అనుచరులతో అచ్చెన్నాయుడు, రామ్మోహన్ నాయుడు సమక్షంలో పార్టీలో చేరారు. పార్టీ కండువాలు వేసి వారిని సాదరంగా ఆహ్వానించారు. కార్యక్రమంలో టెక్కలి నియోజకవర్గం టీడీపీ శ్రేణులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
శ్రీకాకుళం నగర్లోని సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ప్రతి వారం నిర్వహిస్తున్న లక్కీ డ్రా కొనుగోలుదారులను విశేషంగా ఆకట్టుకుంటోంది.
నగరంలో స్థానిక సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో నిర్వహించిన బంపర్ డ్రాలో జి పార్వతి అనే మహిళ విజేతగా నిలిచినట్లు బ్రాంచ్ మేనేజర్లు ఉమామహేశ్వరరావు, సేనాపతి సురేష్లు వెల్లడించారు. సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో వస్త్ర ప్రేమికులకు నచ్చిన వస్త్రాలను, వివిధ రకాల వెరైటీలను అందుబాటులో ఉంచుతున్నట్లు బ్రాంచ్ మేనేజర్ తెలిపారు. ఈ మేరకు సోమవారం రాత్రి 9 గంటలకు లక్కీ డ్రాను, అలాగే బంపర్ డ్రాను నిర్వహించినట్లు వారు వెల్లడించారు. వస్త్ర ప్రేమికులు కోరుకునే ప్రతి వెరైటీలను తాము అందుబాటులో ఉంచుతున్నట్లు చెప్పారు. ప్రతి 500 రూపాయల కొనుగోలుపై ఒక కూపన్ పొంది బహుమతులను పొందొచ్చని తెలిపారు. సౌత్ ఇండియా షాపింగ్ మాల్ వస్త్ర ప్రేమికుల మనస్సును దోచుకుంటుందని, కూపన్లు వేసేందుకు కొనుగోలుదారులు ఉత్సాహం కనపరిచి వారి అదృష్టాన్ని పరీక్షించుకున్నారన్నారు. ముఖ్యంగా మహిళలు పెద్ద ఎత్తున వస్త్రాలను కొనుగోలు చేసేందుకు షాపింగ్ మాల్కు వస్తున్నారని ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ, రేట్లు కూడా అనుకూలంగా ఉంటూ మన్నికైన వస్త్రాలను అందుబాటులో ఉండడం వల్ల సౌత్ ఇండియా షాపింగ్ మాల్కు వచ్చేందుకు ఆసక్తి చూపుతున్నట్లు తెలిపారు. పురుషులు కూడా వారి అభిప్రాయం తెలియజేశారు. ఏదేమైనప్పటికీ సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ఇప్పుడు వస్త్ర ప్రేమికులు కేరాఫ్గా మారింది. వస్త్ర ప్రేమికుల సందర్శనతో షాపింగ్ మాల్ కలకల్లాడుతోంది. సంక్రాంతి రోజున బంపర్ డ్రా తీయనున్నట్లు మేనేజర్లు ఉమా, సురేష్లు తెలిపారు. డ్రా తీస్తున్న సమయంలో కొనుగోలుదారులు వారి అదృష్టాన్ని పరీక్షించేందుకు ఆసక్తిగా డ్రా కార్యక్రమంలో పాల్గొన్నారు.
జనవరి 1 నుంచి ఆరోగ్య సురక్ష రెండో విడత శిబిరాలు నిర్వహించేందుకు ఏర్పాట్లు చేయాలని కలెక్టర్ శ్రీకేష్ ఆదేశించారు.
ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని అన్ని చోట్ల పండుగ వాతావరణంలో నిర్వహించి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని జిల్లా కలెక్టర్ శ్రీకేష్ లాట్కర్ అన్నారు. బుధవారం ఉదయం జిల్లాలోని మున్సిపల్ కమిషనర్లు, ఎంపీడీఓలు, వైద్య ఆరోగ్య అధికారులు, ఇతర ఉన్నతాధికారులతో ఆడుదాం ఆంధ్ర, జగనన్న ఆరోగ్య సురక్ష రెండవ దశ కార్యక్రమాలపై టెలికాన్ఫరెన్స్లో మాట్లాడారు. జిల్లాలో 364 సచివాలయ పరిధిలో అన్ని చోట్ల క్రీడలు మొదలు కావాలని, మొత్తం 1, 2, 4, 3 మ్యాచ్లను నిర్ణీత గడువులోగా పూర్తి చేయాలని, 100కి 100% ఫలితాలను రాబట్టాలని ఆదేశించారు. అన్ని చోట్ల ప్రేక్షకుల హాజరు కూడా నమోదు చేయాలని, మ్యాచ్ ఆరంభానికి ముందు, ఫలితం తేలిన తర్వాత తప్పనిసరిగా ఆన్లైన్ చేయాలని స్పష్టం చేశారు. ఆడుదాం ఆంధ్రాకు ఎలాంటి బడ్జెట్ కొరత లేదని, అన్ని సచివాలయాలకు అవసరమైన నిధులను జమ చేయడం పూర్తయిందని చెప్పారు. జాయింట్ కలెక్టర్ ఎం నవీన్ మాట్లాడుతూ క్రీడలు నిర్వహిస్తున్న మైదానాల్లో క్రీడాకారులకు అన్ని మౌలిక సదుపాయాలు కల్పించాలని, వాటి ఫోటోలను కూడా ఎప్పటికప్పుడు అప్లోడ్ చేయాలని సూచించారు. అనంతరం జగనన్న ఆరోగ్య సురక్ష రెండవ దశ గురించి మాట్లాడుతూ 2024 జనవరి 1 నుంచి ప్రారంభం కానున్న కార్యక్రమంలో స్పెషలిస్ట్ డాక్టర్ల భాగస్వామ్యంతో సచివాలయాల వారీగా ప్రత్యేక క్యాంపులు నిర్వహించాలని అన్నారు. శిబిరం పేరు, వైద్యుల పేర్లతో జియో ట్యాగింగ్ చేయాలని స్పష్టం చేశారు. ఆరోగ్యశ్రీ రిఫరల్ సేవలపై ప్రత్యేక దృష్టి సారించాలన్నారు. కార్యక్రమంలో Zilla Parishad CEO R Venkatraman, DSDO Sridhar, సెట్శ్రీ CEO Prasadarao, గ్రామ వార్డు సచివాలయాల నోడల్ అధికారి Vasudevarao, DEO Venkateswararao, DM&HO Meenakshi, Aarogyasri coordinator Prakashrao తదితరులు పాల్గొన్నారు.
విజయవాడ దాసాంజనేయ స్వామి ఆలయాన్ని స్పీకర్ దంపతులు దర్శించుకున్నారు.
కృష్ణా జిల్లా మాచవరంలో గల దాసాంజనేయ స్వామి వారిని మంగళవారం ఏపీ శాసనసభాపతి తమ్మినేని సీతారాం దంపతులు దర్శించుకున్నారు. ఈవో ఎన్ భవానీ స్పీకర్కు సాంప్రదాయబద్ధంగా ఆలయ మర్యాదలతో స్వాగతం పలికారు. స్వామివారికి ప్రత్యేక పూజలు శాస్త్రయుక్తంగా నిర్వహించారు. పూజా కార్యక్రమాల అనంతరం తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఈ సందర్భంగా స్పీకర్ తమ్మినేని సీతారాం మాట్లాడుతూ భక్తులందరూ ఆంజనేయ స్వామివారిని ఆదర్శవంతమైన దైవంగా ఆరాధిస్తారని అన్నారు. మహాబలుడిగా, బుద్ధిశాలిగా హిందూ సమాజం భావిస్తున్నారని అన్నారు. కపి సురేష్ఠుడిగా, సర్వశాస్త్ర పారంగతునిగా, స్వామి భక్త పారాయణుగా, రామదూతగా ఇలా పలు విధాలుగా భక్తులు నీరాజనాలు అందుకుంటున్న ఆంజనేయ స్వామి భక్తులకు కల్పతరువుగా నిలుస్తున్నారని అన్నారు. దాసాంజనేయ స్వామి వారిని దర్శించుకోవడం తమకు ఆనందంగా ఉందని తెలిపారు.
జేకేసీ వీకెండ్ న్యూస్లో ఇప్పుడు ఒక చిన్న విరామం.
Please subscribe, like, share and comment on JKC Media.